Welcome to R K Kanna creations. Friends, మరి రెండు ఆవులు రెండు కోడెదూడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది.
ఎనిమిది నెలలు వయసు కోడిదూడ.
ఈ యొక్క కోడెదూడ వచ్చేసి నిన్నటి రోజుకి కరెక్ట్గా సంవత్సరం ఉంటుంది. మరి ఈ యొక్క ఆవు వచ్చేసి ఇరవై రోజుల్లో నేనే అవకాశం అయితే ఉంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి రైతు పోతురాజు శంకర్రావు గారు అమ్మకానికి పెట్టారు. గుంటూరు జిల్లా నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలోను, మరి అదేవిధంగా చిలకలూరిపేట నుంచి కూడా పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క అడ్రస్సు. రేటు వివరాలు మాత్రం నేరుగా రైతు దగ్గరనే మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క ఆవు ఈ విధంగా ఉంటే మరొక పశ ఆవు వచ్చేసి రెండు నెలల సూడుతో ఉంది.
దా ఇది రెండో ఆవు.
ఆవులు కానీ కోడెదూడలు కానీ తన్నుడు పొడుసుడు లాంటి అలవాటైతే లేవు. సుడి సుక్కలు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఈ యొక్క కోడెదూడ వచ్చేసి ఎనిమిది నెలలు ఉంటుంది.
పన్నెండు నెలలు. నిన్నటికి పన్నెండు రోజులు. జనవరి ఐదో తారీఖు పన్నెండు నెలలు. సంవత్సరం వయసు కోడిదూడ. ఏ రాముడు, రాముడు దా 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 రాముడు దా.
వీటిలో ఆవులు కానీ కోడెలు కానీ సింగిల్గా అయినా సరే మొత్తంగానైనా సరే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఇది కోడిదూడ, ఎనిమిది నెలలు వయసు కోడిదూడ.
మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine double five three nine seven three five zero two తొమ్మిది ఐదు ఐదు మూడు తొమ్మిది ఏడు మూడు ఐదు సున్నా రెండు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పోతురాజు శంకర్రావు గారు మీకు అందుబాటులో ఉంటారు.
కాళ్ళు సుళ్ళు అన్నీ బాగున్నాయి.
ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది.
సంవత్సరం వయసు. దా
రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది. పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఏదో టైంపాస్కి అయితే చేయకండి, రైతులను ఇబ్బంది పెట్టకండి. రెండు కూడా పాలపల్ల కోడెలే, రెండు ఆవులు రెండు కోడెలు. ఇష్టమున్న వాళ్ళు ఇష్టమున్న దాన్ని రేట్ అయితే అడిగి కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది.
మూడు మూడు వయసు హైటు.
Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.